ఒకవేళ ఆ పురుగులు అవి ఎంత ఉన్నా, it's not పురుగులు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకోటి, వెనెవర్ ఇప్పుడే చూడండి, whenever there are few people, ఇంతమంది స్టూడెంట్స్ బ్యాలెన్స్ చేయడం కూడా కష్టం. Whenever there is a problem, they will come. Groupism అవుతుంది, వస్తారు, మాట్లాడతారు. అది మేనేజ్మెంట్ ఇంకా స్టూడెంట్ మధ్యలో అయ్యా మాటలు. మేము ఇద్దరం మాట్లాడుకుంటాం కదా, సరే వాళ్ళతో పోతాం కదా, వాళ్ళతో భోజనం చేస్తాం కదా, చూస్తుంటే నీకు ప్రాబ్లం ఉంటే ఓకే అని ఎవరు ఫైర్ చేయాలో వాళ్ళకి చేస్తాం కదా. ఫైర్ అంటే వంట వండేటోడు ఒకవేళ చక్కగా క్లీన్ చేయకుండా ఉంటే, అయ్యా నువ్వు కరెక్ట్ కాదు, మళ్ళీ ఇంకోసారి చేయకని చెప్తాం. మళ్ళీ రిపీట్ చేస్తే వద్దయ్యా మేము మీరు చేంజ్ the kitchen అని చెప్తాం కదా.
సరే, మనం వంట గురించి వదిలేండి. ఈరోజు ఇన్సిడెంట్ గురించి మీరేం హామీ ఇస్తారు స్టూడెంట్ గారు చెప్పండి.
హామీ ఇచ్చేది ఏం లేదు సార్.
ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు 120 మెంబర్స్కి అడ్మిషన్ ఇవ్వాలి యాక్చువల్గా, కానీ మీరు 500 మెంబర్స్ ఎక్కువగా అడ్మిషన్స్ ఇస్తున్నారు.
లేదు sir. Sir, we go through according to the GO. మా జియోలో, జియో కూడా ఒక ఆర్డర్ కాపీ మీకు ఇస్తాం సార్. నా ఒక రిక్వెస్ట్ ఉంది, మీ అందరికీ ఏ డౌట్స్ ఉన్నాయో, బయట జనాలకి డౌట్స్ ఉండొచ్చు, పాలిటికలీ డౌట్స్ ఉండొచ్చు, అడగండి, తప్పు లేదు. But ask them in a right way, ask them in official way. మా మొత్తం ప్రొఫెసర్స్ మా అందరికీ పిలవండి. We will do a personal hearing to the officers.
What
Education minister అయినా సరే, ఎవరికైనా సరే మేము పోయి చెప్తాం, సార్ ఇట్లా ఇట్లా ఉంది sir, whatever it is, let that letter come from there.
We are ready to answer each and every query.
Each and everything. And after that you will only come to know the fact. I'm talking about existing government లోనే, but this is not the way.
Let
Not the దయచేసి this is not the way.
Madam, hostel ఫీజులు కూడా ఒకేసారి 1,20,000 నుంచి 1,30,000 వన్ టైం కడితేనే అడ్మిషన్ ఇస్తాం, లేదంటే మేము
అసలు 1,30,000 ఫీజే లేదు స్ట్రక్చర్ ఇక్కడ.
ఏది హాస్టల్ ఫీజుకి
Sir, లేదు సార్.
లేదు, ఆ ఫీజు స్ట్రక్చరే లేదు ఇన్ని హాస్టళ్లలో.
సార్, నేనేం చెప్తున్నాను
సరే 1,20,000 రూపాయలు ఫీజు
ఫిగర్ చెప్పండి, ఫిగర్ చెప్పండి.
సార్?
కట్టిన రిసిప్ట్లు కూడా ఉన్నాయండి,
లేదు సార్. సార్ అది సార్ ఒక నిమిషం
చూపిస్తారా?
చూపిస్తాం,
సార్, ఒక నిమిషం సార్, ఒక
చూపించండి.
తీసుకొస్తాం, మీ దగ్గరికే పంపిస్తాను సార్.
నిమిషం అన్న, ఒక నిమిషం ఆగండి. ఈదర్ it should be కలిపి ఒక 5 ఇయర్స్ కలిపి ఉండొచ్చు, కానీ పర్ ఇయర్ అయితే లేదు.
లేదు మేడం, పర్ ఇయర్ 120 lakhs
లేదు నాన్న, లేదు బిడ్డ, ప్లీజ్ బ్రదర్,
హాస్టల్లా
hostel fee only.
Brother, brother, లేదు రాజా, brother, please please, will let us not.
challenge చేస్తాము, Challenge చేస్తాము.
అన్న మీరంతా మీరు కొంచెం ప్లీజ్ ఒక నిమిషం సార్, మీరు ప్లీజ్ అట్లా మాట్లాడదు sir.
అంటే లేదు సార్, దాంట్లో ఏ రూపంలో మీరు కట్టించుకున్నారు కానీ ఓన్లీ హాస్టల్ ఫీజు 120 1,20,000 కట్టించుకున్నారు.
Sir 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 sir, there is a miscommunication అన్న, there is a miscommunication. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ ఆ డౌట్ ఉంటే అఫీషియల్ వేగా కూర్చొని అడగండి అన్నా.
చెప్తున్నాం మేడం, మీరు లేదంటున్నారు కదా, మేము వాళ్ళని పంపిస్తాం మీ దగ్గరికి, ఒకసారి చూడండి.
ఒక మాట లేదు బ్రదర్, బ్రదర్ లేదు, బ్రదర్ లేదు. ఇంకోటి లేదు, లేదు బ్రదర్, అట్లాంటి మాకు పరిస్థితి లేదు సార్.
లేదంటే వాళ్ళని కూడా మళ్ళీ డిటైన్ చేస్తారేమో నేను.
ఒక నిమిషం సార్. ఒకటి, we are educated people. మేము ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఉన్నాం. ఎవరికి పర్సనల్ గ్రజెస్ మీద డీటైన్ చేయడానికి లేదు. నేను మీ మాట రాసేస్తాను.
Okay madam.
Okay. రెండోది, if they have any situation about payment, let this come and talk to us.
We will solve. But ఇది చేసేది rowdyism will not be accept,
ఇంతకన్నా రౌడీజం మీరు ఎక్కువ చేస్తారని పిల్లలు ఆరోపణ సార్ మేడం.
will not be accepted.
వాళ్ళు వస్తే బిహేవియర్ కరెక్ట్ ఇవ్వట్లేదు, ఫోన్ చేస్తే కనీసం లిఫ్ట్ చేయట్లేదు అనేది వాళ్ళు పదే పదే
లేదు సార్, లేదు సార్,
మేడం
అందరు ఉన్నప్పుడే మాట్లాడారు, వీసీ ముందరనే
లేదు సార్, లేదు సార్,
స్టూడెంట్స్ కూడా
మాట్లాడారు.
మేడం, వాళ్ళ
ఆరోపిస్తారు కదా మేడం.
లేదు సార్.
మేడం మేడం
తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేసిరా మేడం?
సార్ సార్ ఒక నిమిషం సార్,
డిటైన్ విషయం వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్
మేడం
ఒక నిమిషం సార్. ఏది ఉన్నా కూడా తల్లిదండ్రి వచ్చి మనతో మాట్లాడతారు, మేము వాళ్ళతో మాట్లాడతాము. అసలు ఇక్కడ ఉండే లొల్లిలో తల్లిదండ్రినే లేరు, ఇప్పుడు ఉండే లొల్లిలో తల్లిదండ్రినే లేరు, వాళ్ళే మనతో మంచిగా ఉన్నారు
లేదు మేడం, వచ్చారు వాళ్ళు కూడా.
ఇద్దరు
పేరెంట్స్ వచ్చి మాట్లాడారు మేడం.
పేరెంట్స్ కూడా వచ్చారు మేడం.
సార్. ఏదున్నా we will talk to them in the close doors. But ఇట్లా రౌడిజం చేసి మల్లారెడ్డి గారు ఫోటో కాల్పియడం, ఒక పెద్ద పంచి ఫోటో కాల్పియడం is not correct.
మీరు కనీసం మర్యాద ఇవ్వట్లేరు స్టూడెంట్స్ కి, పేరెంట్స్ కి అని చెప్తున్నారు.
ఎందుకు ఇస్తలేం సార్? ఎందుకు ఇస్తలేం సార్?
మేడం స్టూడెంట్సే మాట్లాడారు, ఒక్కరు కాదు, ఒకరు నలుగురు ఐదు.
సార్ ఒక మాట సార్, ఏదున్నా మేము క్లోజ్ డోర్లో మాట్లాడాలి. It should not be a political agenda
madam, ఇది బౌన్సర్లను పెట్టి స్టూడెంట్స్ ఇది కాలేజా పబ్ అని అడుగుతున్నారు వాళ్ళు యూనివర్సిటీ.
అంతకుముందు కూడా జరిగిందండి ఇన్సిడెంట్.
మేడం మళ్ళీ
sir.
మరి వాళ్ళు
స్టూడెంట్స్
చూడండి సార్, చూడండి సార్, మనకి 70,000 పిల్లలు, ఎంతమంది?
బౌన్సర్లు అవసరం ఏముంది మేడం అంతగా?
70,000 పిల్లలు.
సరే
బాగా ఈవెంట్స్ జరుగుతుంటాయి, బాగా షోస్ జరుగుతుంటాయి, ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి. అది వాళ్ళ సెక్యూరిటీ కోసం.
సెక్యూరిటీ పెట్టుకుంది, బౌన్సర్లు ఏం అవసరం మేడం?
అంటే ఒక
అమ్మాయిలతో లేదు మేడం,
బౌన్సర్లు ఏం అవసరం మేడం?
డిసిప్లిన్ కమిటీ పెట్టుకోవచ్చు కదా మేడం.
అమ్మాయిలతో misbehave
There is a discipline
అంటే ఇన్స్టెడ్ ఆఫ్
మాట్లాడారని
committee.
Bouncer ని పెట్టి నొప్పియడం కన్నా
No నాన్న,
మేడం.
డిసిప్లిన్ కమిటీ ఉండొచ్చు కదా.
అట్లా నొప్పి నన్ను కాదు బేటా, నన్ను కాదు.
మేడం 6 మంత్స్ ముందు కూడా
బౌన్సర్స్ ఎందుకు తెలుసా? అది మా వెనకాల బౌన్సర్స్ తిరుగుతలే, ఏమైనా ప్రొఫెసర్ వెనకాల బౌన్సర్ తిరుగుతలే, స్టూడెంట్ ప్రొటెక్షన్ కోసం. మేము వాళ్ళని ఏం హామీ చేయలే కదా. Did ever
అంటే ఇది యూనివర్సిటీ కదా మేడం, ఇప్పుడు స్టూడెంట్స్ ఉంటారు ఇక్కడ, బౌన్సర్లు ఏం అవసరం అని వాళ్ళు
స్టూడెంట్స్ కో ప్రొటెక్షన్ కోసం అన్నా,
ప్రొటెక్షన్ కూడా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు.
ప్రొటెక్షన్ సెక్యూరిటీ గార్డ్
అంటే ఒక
ప్రొటెక్షన్ ఉంటారు.
ఉంటారు, సెక్యూరిటీ గార్డ్ ఉంటారు,
డిసిప్లిన్ కమిటీ ఉండాలి అంటున్నారు.
అరే సెక్యూరిటీ సరిపోతలేదు బేటా.
మేడం ఇప్పుడు స్టూడెంట్స్ మేము ఏదైనా వచ్చి ప్రాబ్లం అడిగితే మా మీద కక్ష కడుతున్నారు అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు వాళ్ళందరినీ ఇప్పుడు మీరు సీరియస్ అయ్యారు, వాళ్ళందరినీ స్టూడెంట్స్ మీద మీరు పొలిటికల్ అజెండా వాళ్ళ
అట్లే లేదు సార్, మేము ఎప్పుడు కాము,
టార్గెట్.
మీద మళ్ళీ ఏమైనా చర్యలు తీసుకుంటారా మళ్ళీ స్టూడెంట్స్ మీద?
అస్సలు లేదు. ఎందుకు మా పిల్లలు వాళ్ళు, అరే మా పిల్లలు వాళ్ళు, అరే వాళ్ళెట్లా అంటారు ఇప్పుడు?
మరి వాళ్ళు చెప్తున్నారు అట్లా, మేము ఎప్పుడైనా వెళ్ళి అడిగితే డైరెక్ట్ గా అడిగితే
ఫస్ట్ లేదన్నా, మా పిల్లలు వాళ్ళు నేను చెప్తున్నాను, మా పిల్లల మీద కక్ష తీరుతారు. కానీ నా బాధ ఏంటంటే నా పిల్లలు కాదు, నా పిల్లలు బయట పోయి జనాలకి పిలిపించేసి లొల్లి చేస్తే నాకు బాధ అవుతుంది.
మీరు
మేడం ఇక్కడనే ఒక 6 మంత్స్ ముందు కూడా గర్ల్స్ మామూలుగా మిస్బిహేవ్ చేశారు సెక్యూరిటీ అని చెప్పి చెప్పారు.
ఇప్పుడు వాళ్ళు మొదటగా మీ దగ్గరకు వచ్చినప్పుడు
సెక్యూరిటీ గార్డ్ కొట్టారు, కొట్టి.
అది కూడా వేస్ట్ మేడం, అది కూడా ఒకటి మాట అంటారా
అది 70,000 స్టూడెంట్స్ ఉన్నప్పుడు నడుస్తుంటాయి బయట ఎంత అన్నా చూడు, ఎన్నో నీకు ఇంకా మస్తు న్యూస్ ఉంటాయి, మీకు ఇది అయిపోయేది కాదు, మీకు ఇంకా చాలా.
మేడం? జస్ట్ అది కూడా ఓకే అయిందంటారా?
ఎందుకంటే ఈరోజు 70,000, రేపు 1,00,000, మళ్ళీ 2 లక్షలు.
ఎట్లా పెరుగుతుంది మేడం అట్లా లక్ష 2 లక్షలు అనుమతి లేకుండా?
అవును సార్. ఆహా అనుమతి అరే రే రే రే, ఎట్లా ట్విస్ట్ కొడుతున్నావులే నువ్వు?
డైరెక్ట్ లక్ష 2 లక్షల రూపాయలు స్టూడెంట్స్ అడ్మిషన్ తీసేసుకుంటారా మేడం?
కాదన్నా, ట్విస్ట్ కొట్టకన్నా, ట్విస్ట్ కొట్టకు, ట్విస్ట్ కొట్టకు.
లేదు మేడం, అంటే మీరు చెప్తున్నారు కదా 70,000 లక్ష 2 లక్షలు అంటే ప్రాసెస్.
ఎందుకు చెప్తున్నాను? ఎందుకంటే మా దగ్గర అడ్మిషన్స్ డిమాండ్లో ఉన్నాయి.
మనకి ఏ 2 లక్షలు వచ్చినట్టయినా నా పాకెట్లో కాదు, విత్ జియో చెప్తున్నా నీకు, with GO, with permission letter చెప్తున్నా నీకు. నా ఇష్టం ఉన్నట్టుగా అయితే 2 లక్షల అడ్మిషన్ కాదు. నేను అనేది ఈరోజు వన్ బ్యాచ్ కదా బేటా, ఒక్కసారి 70 కదా, రేపు మళ్ళా ఇంకా 70 జాయిన్ అయితే ఎంత అవుతారు? అట్లా చెప్తున్నా నేను. మాకేం మాకు పెరగకపోయినా పర్వాలేదు, ఉండేటోళ్ళు సుఖంగా ఉంటే చాలు. ఒక్కరు చెప్తున్నా, విద్యా బుద్ధి ఇచ్చే సంస్థ మీది, హ్యాపీగా బతకాలి అందరూ. ఇష్యూస్ వస్తాయి, ఇష్యూస్ ఖచ్చితంగా వస్తాయి, దానికి మేము సాల్వ్ చేస్తాము. కానీ ఇట్లా లొల్లి చేసేది కరెక్ట్ కాదు. లొల్లి చేసినా కూడా we want justice అని అంటే చాలు. మల్లారెడ్డి గారి ఫోటో కావాల్సిన అవసరం లేదు. అది చెప్పు. పెద్ద మనిషి కదా.
ప్రొటెస్ట్ చేసే అవకాశం వాళ్ళకు ఉంది కదా మేడం, వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు.
లేదన్న, ప్రొటెస్ట్ చేయాలి. ప్రొటెస్ట్ అంటే దేనికి ప్రొటెస్ట్ చేయాలి? దివర్స్ జస్టిస్ చేయాలి. పలగొట్టడం కరెక్టా? రౌడిజం కాదా? పలగొట్టడం కరెక్టా? ఆ స్టూడెంట్సా రౌడీసా చెప్పు. మన స్టూడెంట్స్ మంచోలే, వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు రౌడిజం చేస్తారు, ఓపెన్గా చెప్తున్నారు. మూడోది ఏంటంటే మల్లారెడ్డి గారి ఫోటో పెద్ద మనిషి, విద్య బుద్ధి ఇస్తే ఇదా మీరు ఇచ్చేది? ఆయన విద్య బుద్ధి ఇస్తే ఇదా నా ఇచ్చేది? మా మామ అందరికి విద్యా బుద్ధి ఇస్తున్నారు, ఇప్పుడే చెప్తున్నా మీకు. ప్లీజ్ దయచేసి, మేము ఏదైనా సిస్టంలో ఉన్నాం, ఎప్పుడు సిస్టంలో ఉంటాము, అండ్ సిస్టమ్ ద్వారానే మమ్మల్ని అడగండి, మేము ఆన్సర్ ఇస్తాం. Thank you
madam. ఇక్కడ కాలేజ్కి వచ్చే రోడ్డుని డిమాలిష్ చేసి అది కబ్జా చేసి ప్లాట్ అని చెప్పేసి ఉన్నది కదా, ఏంటి
సార్. దాని గురించి ఆల్రెడీ లీగల్లో నడుస్తుంది sir, you will get to know that. Okay, thank you అన్న, మీరు అందరూ వచ్చినందుకు చాలు.
చివరిగా పిల్లలకి ఏం చెప్పదలుచుకున్నారు?
పిల్లలు మా పిల్లలు అంతే, ఒకటే మాట అంటే మా పిల్లలు.
రిటర్న్ ఎత్తేస్తారా మేడం? వాళ్ళ మీద రిటర్న్ తీసేసి తీసుకుంటారా కాలేజ్?
సిస్టంలో ఏముంటుంది అది చేస్తాం. వాళ్ళ మీద నా కక్ష కాదు, వాళ్ళ పేరెంట్స్కి పిలిచి మాట్లాడేసి ఇట్లా ఇట్లా ఉంది భయ్య, ఇంకొక ఛాన్స్ ఇచ్చినా మాకేం లేదు, కానీ అది పాస్ అయితే మాకేం అభ్యంతరం, ఎగ్జామ్కి పాస్ అయితే మాకేం అభ్యంతరం, క్వశ్చన్ పేపర్ అందరికి అదే, వాళ్ళు రాసే ఉత్తరం అదే, వాళ్ళు రాయకపోతే నేను ఏం చేయాలి రాజా చెప్పు. వాళ్ళు ఏమో నేను కూర్చోబెట్టి రాయడమే ఇప్పుడు బాకీ. ఓకే,
వాళ్ళు అగ్రికల్చరల్ అంటే ఆన్ఫీల్డ్ తీసుకెళ్ళాలి, కేవలం వీడియోస్ కోసం మాత్రమే అప్పుడప్పుడు తీసుకెళ్తారు అని చెప్పి వాళ్ళు చెప్తారు.
అయ్యో లేదు బేటా, నువ్వు తెలీదు. నేను ఒక పని చేయరాదు, ఇప్పుడు ఇంతమంది ఇంకో 20 మంది డిటైన్
ఇప్పుడు అక్కడ వాళ్ళు చూపించారు మేడం, కేవలం పని కొంతమంది బయట నుంచి తీసుకొచ్చి పనులతో చేయిస్తారు తప్ప మమ్మల్ని ఎప్పుడు ఆన్ఫీల్డ్ తీసుకుపోలేదు అంటారు.
లేదన్నా ఒక మాట, లేదన్నా ఒక మాట, అన్న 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 ఒక మాట.
వాళ్ళు చూపించారు, అక్కడ ఉన్నాం మేడం, అక్కడ ఉన్నారు మేడం, ఇంతకుముందు మేము వీడియోస్ కూడా తీసుకున్నాం.
డిటైన్ అయిన వాళ్ళు కాకుండా ఇంతమంది చదువుకుంటున్నారు కదా
డిటైన్ అయిన వాళ్ళే కాదు మేడం, వేరే వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు. మీరు మొదటి నుంచి డిటైన్ డిటైన్ అంటారు. ఇప్పుడు లేడీస్ హాస్టల్ నుంచి వేరే అమ్మాయిలు వచ్చి మాట్లాడారు, వాళ్ళైతే డిటైన్ కాలేదు కదా, కాలేదు కదా వాళ్ళైతే.
సార్. ఒక మాట చెప్తున్నాను, ఒక మాట చెప్తున్నాను సార్. ఒకవేళ ఇట్లాంటి ఏదైనా పరిస్థితి ఉంటే సిస్టమ్ని మమ్మల్ని అడగమనండి, మేము దానికి జవాబిస్తాం కదా.
ఆ రెస్పాన్స్ రావట్లేదు కాబట్టి
మీ దగ్గర నుంచి రెస్పాన్స్ రాకపోతే వాళ్ళు ధర్నా వరకు వచ్చింది అంటారు.
అట్లా కాదు సార్, నేను అనేది సిస్టమ్ అంటే ఎవరు? గవర్నమెంట్ నుంచి మాకు లెటర్ రాని.
అంటే యూనివర్సిటీలో మీ స్టూడెంట్స్ కదా మేడం వాళ్ళు, మీ దగ్గర స్టార్ట్ సంబంధం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అట్లా కాదు బేటా, అట్లా కాదు. నేను అనేది ఏంటంటే స్టూడెంట్ ఇప్పుడు మనకి స్టేట్ లో ఒకటి ఇది ఉంటుంది కదా, ఒక గవర్నింగ్ బాడీ ఉంటుంది కదా, ఒక రెగ్యులేటరీ బాడీ ఉంటుంది కదా, ఒక అథారిటీ.
అంటే గవర్నమెంట్ తప్పంటారు మేడం.
మీరేం మాట్లాడుతున్నారు?
మరి అంతే కదా మేడం, మీ స్టూడెంట్స్ ఇప్పుడు మీ స్టూడెంట్స్ మీద చదువుతున్నారు, మీ దృష్టికి తీసుకొస్తున్నప్పుడు కాదు మేడం, మీ దృష్టికి తీసుకొస్తున్నప్పుడు మేడం మీరు ఏమంటారు, మీ స్టూడెంట్స్ మీ దృష్టికి తీసుకొస్తున్నప్పుడు రెస్పాండ్ అవుతున్నారు కాబట్టి ధర్నా చేయాల్సి వస్తుంది అంటున్నారు కదా వాళ్ళు.
మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను గవర్నమెంట్ తప్పు ఎప్పుడన్నా మీరంటారు? అట్లా కాదమ్మా, అట్లా కాదమ్మా, అట్లా కాదు, అట్లా కాదు. వాళ్ళు ఈ సిస్టమ్ మన దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పినంతగా పెద్ద విషయం ఏం లేదు. బీయింగ్ వెరీ క్లియర్, వాళ్ళు చెప్పినట్టుగా పెద్ద విషయం ఏం లేదు. This is been a made as a political agenda. I'm making it very clear to you.
Political అజెండాకి
రెండోది అన్న, రెండోది, if people have a doubt on our university, we need an official copy from the respected state government. ఏంటంటే sir, madam, we feel that these you do not fill the prerequisite of the university, please kindly give us the explanation. But this rowdyism ఇది. ఇంకోటి, you should all go and take a video of them, of our ఎవరెవరు పలగొట్టారు కదా వాళ్ళకనాలి, ఇది మీరు చేసేది కరెక్ట్ కాదు. ఉంటే అథారిటీస్ ఉన్నారు, అడిగేదానికి ఒక టీం ఉన్నారు, గవర్నమెంట్లోనే ఒక సిస్టమ్ ఉంది, సిస్టమ్ ద్వారా రండి. కానీ ఇట్లా రౌడిజం చేయడం అయితే కరెక్ట్ కాదు, ప్లీజ్. ఓకే,
ఇందాక పేరెంట్స్ వచ్చారు మేడం, వాళ్ళ పేరెంట్స్ ఒకరి పేరెంట్స్ వచ్చారు. వచ్చినప్పుడు వీసీ సార్ని వీసీ సార్ వీళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, కాల్స్ అట్లా రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి మేము ధర్నా చేయాల్సి వచ్చింది. అందుకే మేము పెద్ద మనిషి పిలిపించి ధర్నా చేయాల్సి వచ్చింది.
అట్లా ఏం లేదు సార్, మా వీసీ గారు ఎప్పుడు ఇక్కడే ఉంటారు, మా పెద్ద ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటారు, అట్లా ఏం లేదు. వాళ్ళు చెప్పింది నిజము, మేము చెప్పింది అబద్ధం అనుకుంటే తప్పు, కరెక్ట్ కాదు అది. మేము చెప్పింది కూడా మీరు నమ్మాలి, వాళ్ళు చెప్పింది కూడా నమ్మాలి. దానికి ఏది ఉన్నా కూడా వాళ్ళ సిస్టమ్ తగ్గట్టుగా పోయి మనకి క్వశ్చన్ ఆన్సర్స్ ఇస్తే మేము దానికి ఉత్తరం ఇస్తాం. కానీ ఈ ఇల్లీగల్గా అయితే this is rowdyism అయితే మేము ఒప్పుకో. ఈరోజు ఒక పెద్ద ఎత్తున అంటే వీళ్ళు ఈరోజు నిజంగా ఒక జరిగిన విషయం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఏది ఏమైనా సరే there is a system. ఒకవేళ if there is a problem with any student, ఒకవేళ ఎవరికైనా డీటైన్ చేసినామంటే దానికి ఒక కారణం ఉంటుంది. మనకేదో we are running a university, యూనివర్సిటీలో బయస్ అని ఉండదు. వీళ్ళ మనోళ్ళు, వీళ్ళ బయటోళ్ళు, వీళ్ళకి డీటైన్ చేయాలి, వీళ్ళకి ముందు చేయాలని we are not.